ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహభ్యో నమో గురుభ్యః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం శంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు ధ్యానయోగము, మంత్రయోగము, లయయోగము, రాజయోగము. మంత్రయోగము అనగా అక్షర లక్షలుగా గురువు చెప్పినటువంటి బీజాక్షరాన్ని మననం చేసుకొని తదర్థాన్ని చింతన చేసుకొని ఆ తైలధార వలె మంత్రజపాన్ని చేసుకున్నప్పుడు మనసు ఏకాగ్రత చెందుతుంది. ఆ ఏకాగ్రతలో సమాధి కలుగుతుంది. ఆ సమాధి సవికల్ప సమాధి అని చెప్పబడును. అదేవిధంగా మంత్రము పరిపాకము చెంది మంత్రము ఉచ్చస్థితికి చేరినప్పుడు ధ్యానంగా మారుతుంది. స్మరణ కూడా ఆగిపోయి నిశ్చలంగా కూర్చోవాలని చెప్పి మనసు ఒక నిశ్చయానికి ఏర్పడుతుంది. మనసు ఎప్పుడైతే నిశ్చలావస్థను పొందుతుందో అప్పుడు ధ్యాన యోగం ప్రారంభమవుతుంది. ఈ ధ్యానయోగం పరిపక్వతావస్థయే సవికల్ప సమాధి. సవికల్ప సమాధి ఎడతెరుపు లేకుండా 48 గంటలు ఎవరైతే ధ్యాన యోగంలో ఉంటారో ఈ ధ్యాన యోగమే నిర్వికల్ప సమాధికి సాధనం. సవికల్ప సమాధే నిర్వికల్ప సమాధికి సాధనం. సవికల్ప సమాధిలో కేవలము నేనున్నాను అనేటువంటి కేవలం ఉనికి ఉంటుంది. నిర్వికల్ప సమాధిలో ఆ నేననేటువంటి స్ఫురణ కూడా ఆగిపోయి కేవలము బ్రహ్మాకార స్థితి, ఆ బ్రాహ్మీ స్థితిలో తాను సాధకుడు మిగిలిపోతాడు. అయితే నిర్వికల్ప సమాధిలోను సంపూర్ణమైన గాఢ సుషుప్తిలోను వాసనాక్షయము మనోనాశము కలగదంటాడు భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు. ఎందుకు అంటే సంపూర్ణమైన నిద్రావస్థ నుండి లేచిన తర్వాత మళ్ళా వాసనలు విజృంభిస్తాయి, ఆలోచనల పరంపర మొదలవుతుంది. అందుకనే గురుదేవులు రామకృష్ణ పరమహంస కానీ, రమణ మహర్షి కానీ, వివేకానంద కానీ ఇటువంటి మహాత్ములంతా కూడా ఏం చెప్పారంటే జ్ఞాన నిర్వికల్ప సమాధి, సహజావస్థ. సహజావస్థ అంటే జ్ఞానము ద్వారా మనోనాశము వాసనాక్షయము కలుగుతాయంటాడు. అయితే నిద్రపోయినటువంటి వాడికి మేలుకున్న తర్వాత మళ్ళా సాంసారిక విషయాలు స్మృతికి వచ్చినట్టుగా సమాధి నుండి జాగ్రత్తకు వచ్చిన వారికి కూడా ఇదే విధంగా మళ్ళా ఆలోచనలు, మళ్ళా రకరకాలైనటువంటి మరి రాగద్వేషాలు ఉంటాయి. కాబట్టి మరి నిజమైనటువంటి మరి వాసనలు క్షయించాలి అంటే భగవాన్ శ్రీ రమణ మహర్షులు వారు చెప్తారు ఏమని, జాగ్రత్తలోనే నేనెవరో విచారించాలి. ఈ నేను ఎవరని విచారిస్తే నేను పుట్టిన స్థానానికే మనము ఆ నేను ఎక్కడ పుడుతుందో అక్కడ అణుగుతుంది. అణిగినప్పుడు ఆ నేనుకు కూడా సాక్షిగా ఉన్నటువంటి మన స్వరూపం అదే ఎరుక, కేవలము ఆ ఎరుకగా మిగిలిపోతాడు సాధకుడు అంటాడు. అందుకనే నేననేది ఎక్కడ పుట్టింది, ఎక్కడ నేననే తలంపు పుట్టుక, మధ్యమము, అంతమము. అయితే ఈ నేననేటువంటిది జాగ్రత్తగా విచారిస్తే నేను ఎందుండి పుట్టుచున్నది, ఎందుండి స్థితి పొందుతున్నది, ఎందుండి లయము చెందుతున్నది అనే ఈ మూటిని మనం బాగా విచారిస్తే దీన్ని త్రిపుటి అంటాడు. ఈ త్రిపుటి రహితమైతే అదే జ్ఞాన నిర్వికల్ప సమాధి. కాబట్టి ధ్యానం కూడా మానసికంగా మన హృదయంలో మానసికంగా అన్వేషణే, అది కూడా ఒక సాధనయే. కాబట్టి ధ్యానం కూడా అన్వేషణయే. కాబట్టి ధ్యానము తెంపు లేకుండా తైలధార వలె 48 గంటలు 38 గంటలు ఎవరైతే ధ్యానం చేయగలరో అది నిర్వికల్ప సమాధి అంటాడు. నిర్వికల్ప సమాధి జీవిత పరమావధి కాదు. కొన్ని మహిమలు రావచ్చు, కొన్ని సిద్ధులు రావచ్చు, అలౌకిక శక్తులను ప్రదర్శించవచ్చు, అంత మాత్రమే కానీ ఆత్మజ్ఞానం కలిగేటందుకు ఆత్మవిచారణ చేసి ఆ నిరంతర సమాధి, ఏమి చేస్తున్నా, ఏమి మాట్లాడుతున్నా, ఎలా ఉండినా కూడా ఆ బ్రాహ్మీ స్థితిలో ఆ మూలాన్ని, ఆ స్వరూపాన్ని గుర్తించడమే. అందుకని యోగ శాస్త్రముల ద్వారా సమాధిలోకి వెళితే మళ్ళా బయటికి రావడం జరుగుతుంది. అదేవిధంగా ఆత్మానాత్మ విచారణ చేసి తన స్వరూపాన్ని ఒక్క తడవ మనం అర్థం చేసుకున్నట్టయితే ఇక బయటికి రావడం ఉండదు. యోగ శాస్త్రముల ద్వారా మనం సమాధికి వెళ్ళినప్పటికీ కూడా తిరిగి మళ్ళా బయటకు వచ్చి అంటే బహిర్ముఖం అయ్యే అవకాశం ఉంది. అయితే శాస్త్రములు చక్కటి సద్గురువుల ద్వారా విచారణ చేసి ఆత్మానాత్మ విచారణ చేసుకున్నప్పుడు ఒక్క తడవ స్వస్వరూపాన్ని అనుభవం లేక తెచ్చుకున్న తర్వాత ఇక స్వస్వరూపం నుండి సమాధిలోకి వెళ్ళడం కానీ సమాధి నుండి బయటికి రావడం కానీ కాదు, నిరంతర సమాధి. ఎక్కడుండినా ఏం చేస్తున్నా కేవలం ఆ ప్రజ్ఞ మాత్రమై మిగిలిపోవడం, ప్రజ్ఞానం బ్రహ్మగా మిగిలిపోవడం. కాబట్టి నేనెవరో తెలుసుకోవాలి. ఈ నేననేటువంటిది శరీరమునకు విలక్షణమై సాక్షిగా కరచరణ అవయవములకు అన్నీ కూడా ఏమి చేస్తున్నాయో, కన్ను చేసే పనికి, చెవి చేసే శబ్దానికి అన్నిటికీ కూడా సాక్షిగా ఉన్నటువంటి మన స్వరూపం అదే స్వస్వరూపం, అదే ప్రజ్ఞానం బ్రహ్మ. ఆ ప్రజ్ఞ ఉంటేనే నేను ధ్యానం చేస్తున్నాను, ఆ ప్రజ్ఞ ఉంటేనే జపం చేస్తున్నాను, ఆ ప్రజ్ఞ ఉంటేనే పూజలు చేస్తున్నాను, ఆ ప్రజ్ఞ ఉంటేనే ప్రార్థన చేస్తున్నాను. కాబట్టి ఇవన్నీ కూడా కేవలము ఆ ప్రజ్ఞ ఉంటేనే ఇవి జరుగుతున్నవి. కాబట్టి ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, అయమాత్మా బ్రహ్మ, తత్వమసి అని వరుసగా ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ ఇట్లా చెప్పడం జరిగినది. కాబట్టి మనము తెలుసుకోవాల్సినది ధ్యాన యోగము ద్వారా సూక్ష్మంగా తానెవరు, తన స్వరూపం ఏమిటి. ఇది పతంజలి యోగ సూత్రాల్లో చెప్పిన సమాధి, యోగ సూత్రాల్లో చెప్పిన ధ్యానం కాదు, అది యోగపరమైనటువంటిది. జగద్గురు శంకరాచార్యులు వారు చెప్పినటువంటి సమాధి స్థితి ఆత్మను పరమాత్మగా గుర్తించడమే. మరి ఆ పరమాత్మ స్వరూపము తానే అయ్యున్నానని చెప్పి శృతి, యుక్తి, అనుభవము ద్వారా ఇప్పుడే ఇక్కడే జీవించి ఉండగానే జీవన్ముక్తావస్థను పొందడం, అదే బ్రహ్మ నిర్వాణము అని కూడా చెప్తారు. బుద్ధుడు చెప్పినటువంటి నిర్వాణము కేవలం నిర్వాణము అంటారు వాళ్ళు మోక్షాన్ని బౌద్ధ మతములో. కానీ శంకరులు వారు ఏమన్నారంటే బ్రహ్మ నిర్వాణము. నిర్యాణము అనేటువంటిది చనిపోయినటువంటి వాళ్లకు సమాధి చేసేటువంటిది. కేవలం నిర్యాణము అంటే చనిపోయినారని, నిర్వాణము బ్రహ్మ నిర్వాణము. కాబట్టి ఈ పదాలను మనం తెలిసినటువంటి పెద్దల ద్వారా చక్కగా శ్రవణమననాదులు చేసుకొని మరి సత్యాన్ని మనం గుర్తించాలి. కాబట్టి మంత్రయోగం కూడా అదేవిధంగా తైలధార వలె మంత్రాన్ని జపించినప్పుడు మంత్రము చిన్న పిల్లవాడు నిద్రపోయేటప్పుడు ఎట్టయితే బంతి చేతిలోంటి జారిపోతుందో అలాగే మెల్లగా సమాధి అవస్థలోకి చేరుకుంటాం. ఆ విధముగానే సమాధి పరిపక్వస్థ కలిగినప్పుడు అది నిర్వికల్పావస్థ. నిర్వికల్పావస్థలో ఇక మనకేమీ తెలియదు, ఓ ఇప్పుడే కదా నేను ధ్యానంలో ఉన్నాను, సమాధిలో ఉన్నాను అనుకుంటాం. కాబట్టి ఇవన్నీ కూడా యోగపరమైనటువంటి సమాధే. కానీ ధ్యాన యోగము ద్వారా వచ్చేది కూడా యోగపరమే, అది కూడా ద్వైత సమాధి. కానీ అద్వైతములో చెప్పినటువంటి సమాధి కేవలము తన స్వరూపాన్ని గుర్తించడం, ఆ స్వరూపముగా మిగిలిపోవడం.
ఏమి చేస్తున్నా, ఏమి మాట్లాడుతున్నా నిరంతర సమాధి, జ్ఞాన సమాధి, సహజావస్థ. నీవు నీ సహజ స్థితిలో ఉండుము అని చెప్పి భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు బోధించిన విధముగా మనము ఏ రోజుటికైనా తత్వ విచారణ చేసి, ఆత్మానాత్మ విచారణ చేసి, ఉపనిషత్తులు చెప్పినటువంటి ప్రబోధనే మనము సద్గురువుల ద్వారా శ్రవణమననాదులు చేసుకొని ఎప్పుడో ఎక్కడో మరణించిన తర్వాత ముక్తి కాదు, జీవించి ఉండగానే ఆ పరమాత్మ స్వరూపము తానేనని చెప్పి తెలుసుకోవడం. కాబట్టి అందరికీ అనుభవం ఉన్నది, అనుభవం లేని వారు ఎవరున్నారు? అందుకనే భగవాన్ రమణ మహర్షులు వారు చెప్పేవారు, అనుభవం కొత్తగా వచ్చేది కాదు, ఎప్పుడు ఉన్నాననేటువంటి ఉనికి ఉండడమే అనుభవం. ఆ అనుభవం అనేటువంటిది ఒకటి ఉంటేనే దానిపైన ఇంక వేరే అనుభవాలన్నీ వస్తున్నాయి. కేవలము ఆ నిరుహేతుకమైనటువంటి కేవలానంద స్వరూపమైనటువంటి ఆ ఉనికి ఉంటేనే ఆనంద స్వరూపాన్ని, ఇంకొక ఆనందాన్ని మనం గుర్తిస్తున్నాము. ఆ మొదట ఉన్న ఆనందం అనేటువంటిది లేకపోతే రెండో ఆనందాన్ని మనం గుర్తించలేము. కాబట్టి విషయానందం కాదు, నిర్విషయానందం, కేవలానందమే మన స్వరూపం. అందుకే బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం, కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశ్యం, ద్వంద్వాతీతం గగన సదృశ్యం తత్వమస్యాది లక్ష్యం, తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం, ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం, భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. కాబట్టి ఆనందం అనేటువంటిది కేవలానంద స్వరూపమైన ఆ స్వరూపానందమే ఇక్కడ ఆనందం అనేటువంటి శబ్దానికి అర్థం. ఒక జిలేబీ తిన్నాము, ఒక మైసూరు పాకు తిన్నాము, ఈ ఆనందాలన్నీ ఏ ఆనందం మీద ఆధారపడి ఉన్నవి? కేవల ఆనందం అనేటువంటి నా స్వరూపం ఒకటి ఉంటేనే నేను నా జిహ్వ ఆనందాన్ని, జిహ్వేంద్రియము ఆనందాన్ని అనుభవిస్తున్నది. శ్రవణేంద్రియము చక్కగా గానం చేసేటువంటి గానాన్ని ఆనందిస్తూ ఉన్నది. అలాగే ఈ కేవలానందం అనేటువంటి స్వరూపం లేకపోతే ఇంకొక ఆనందం అనేటువంటిది అనుభవించేదానికి ఆస్కారమే లేదు. కాబట్టి ఆనందం అనేటువంటిది మన స్వభావమే కానీ అది బయట లేదు. కాబట్టి మనమేం చేస్తున్నామంటే జన్మ జన్మల నుండి బయట ఆనందాన్ని, విషయానందాన్ని అనుభవిస్తున్నామే కానీ ఆ విషయానందాన్ని అనుభవించేదానికి మూల సాధనమైనటువంటి నిరుహేతుకమైనటువంటి కేవలానంద స్వరూపమైన మన స్వరూపాన్ని మర్చిపోతున్నాం. కాబట్టి ప్రియాత్మ బంధువులారా, మనం అందరం కూడా కేవలానంద స్వరూపాన్ని, నేనున్నాననేటువంటి కేవలమైనటువంటి ఆనంద స్వరూపాన్ని మనం గుర్తు చేసుకోవాలి. మనకు కనపడతా ఉండే విషయానందమే విచారిస్తే నిర్విషయానంద స్వరూపం.
తరంగంగా కనపడుతున్నదే జలము, ఆభరణముగా కనపడుతున్నదే బంగారం, మరి లడ్డూ జిలేబిగా కనపడుతున్నదే మధుర పదార్థమైనటువంటి లోపలున్న చక్కెర. కాబట్టి అనేక రకాల పిండి వంటలు వేరువేరుగా ఉన్నప్పటికీ లోపల మాధుర్యమైనటువంటి చక్కెర అనేటువంటి ఆ పదార్థం లేకపోతే వాటికి రుచి లేదు. ఇవన్నీ ఎన్ని ఉన్నప్పటికీ కూడా నేననేటువంటి ఆ ఎరుక అనేటువంటిది లేకపోతే ఏ పదార్థాన్ని తిన్నప్పటికీ కూడా, ఏ పదార్థాన్ని చూసినప్పటికీ కూడా, ఏమి శ్రవణం చేసినప్పటికీ కూడా ఆ కేవలమైనటువంటి స్వరూపం లేకపోతే ఇంకొక దాన్ని గుర్తించే అవకాశమే లేదు. అందుకనే మన పూర్వీకులైనటువంటి మహాత్ములు దార్శనికులై మంత్రద్రష్టలై సత్యాన్ని గుర్తించారు. సత్యాన్ని ఏ విధంగా గుర్తించారంటే తన స్వరూపాన్నే గుర్తించారు. ధ్యాన యోగంలో కదలకుండా 3 గంటలు కూర్చొని అన్ని ఇంద్రియాలు 72,000 నాడులు విశ్రాంతిని పొందగా కేవలము ఆ సత్తా స్ఫూర్తి, ఆ ఉనికిని గుర్తించి ఆ ఉనికిగా మిగిలిపోయినారు. కాబట్టి కనపడుతున్నది శరీరమైనా దాన్ని నడిపిస్తున్నది సత్తుచిత్తు ఆనంద స్వరూపమైన బ్రహ్మస్వరూపం. ఆ బ్రహ్మమేదో కాదు తన స్వరూపమే, తన స్వరూపమేదో కాదు పరబ్రహ్మ స్వరూపమే అని మనం ఏ రోజైనా ఈ సత్యాన్ని సద్గురువుల ద్వారా శ్రవణ మననాదులు చేసుకొని ఆత్మ అనుభవాన్ని పొందాలి. ప్రియాత్మ బంధువులారా, నేను చెప్పినంత సులభమైతే కాదు. మనం ఏకాంత ప్రదేశంలో కింద దర్భాసనం వేసుకొని దానిపైన చక్కటి వస్త్రాన్ని, తెల్ల వస్త్రాన్ని పరుచుకొని శిరసను కంఠమును చక్కగా నిలిపి దృష్టిని భ్రూమధ్యమునందు కానీ హృదయస్థానమునందు కానీ సహస్రారమునందు కానీ మానసికంగా దర్శిస్తూ ఏకాగ్రత చిత్తముతో మనసును ఏకాగ్రతపరుచుకొని ఈ జన్మలోనే ఆత్మస్వరూప విజ్ఞానాన్ని ధ్యానము ద్వారా కానీ, యోగము ద్వారా కానీ, జపము ద్వారా కానీ, పూజల ద్వారా కానీ చిట్ట చివరకు అందరూ కూడా తెలుసుకోవలసిన గమ్యము తన యథార్థమైన స్వరూప సాక్షాత్కారం. ఆ స్వరూపం అనేది మొదటనే సాక్షాత్కారం జరగదు. మనము ఈరోజు 10 నిమిషాలు సాధన చేసి రేపు ఒక 20 నిమిషాలు, 30 నిమిషాలు, 40 నిమిషాలు, అట్ట గంట, 2 గంటలు కాలక్రమేపీ దినక్రమేపీ పెంచుకుంటూ 3 గంటల కాలం కదలకుండా మనం ధ్యానము కానీ, యోగము కానీ, జపము కానీ, పూజలు కానీ, ప్రాణాయామము కానీ ఇవన్నీ చేసుకుని చివరకు ఆత్మస్వరూప విజ్ఞానాన్ని, ఆ స్వరూపమేదో కాదు నా స్వరూపమే, నేను బ్రహ్మమై ఉన్నాను అని చెప్పి మహావాక్య విచారణ ద్వారా అనుభవంలోకి తెచ్చుకొని ఈ జన్మలోనే బ్రహ్మ సాక్షాత్కార జ్ఞానాన్ని పొందాలని కోరుకుంటూ ఆ జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం మనకు కలగాలని, జగద్గురు శంకరాచార్యులు వారి అనుగ్రహం మనకు కలగాలని, మనం ఈ జన్మలోనే జన్మ సాఫల్యాన్ని పొంది జన్మరాహిత్యాన్ని పొందాలని కోరుకుంటున్నాను. హరి ఓం.